చేతికి చేతికి.
Okay madam.
దా ప్రసన్న ఇట్రా, కట్ చేద్దురా. లేదు లేదు, ఈమె ఉంటది ఇక్కడ.
మీరు కూడా
కలిపి పట్టుకున్నాం.
కలిపి పెట్టుకో.
రమణారెడ్డి. అమ్మా.
ఓకే.
దేవుడు ఉన్నాడా?
ఉన్నాడు మేడం.
అందరూ రిలేషన్షిప్ దానికోసం ఎదురు చూస్తున్నారంట. రమణారెడ్డి బాధ్యత కూడుకున్న వ్యవహారము.
ఎందుకంటే మాకు రోడ్లే ప్రాబ్లం.
అవును.
చాలా.
ఇప్పుడేంటి గేదెలు ఇంకా అలవాటు కదా?
వాళ్ళు మేడం ఇప్పటి వరకు 1 అవర్ రోడ్డు పైన వెయిట్ చేసి వాటికి నీళ్లు దాపోస్తామని పోయినారు.
Okay madam.
కానీ అది కూడా ఇంపార్టెంట్ కదా, వాళ్ళ ఉపాధి కదా.
మేడం గుర్తు పెట్టుకుంది చూడండి మరి.
అది చెప్తున్నా కదా మేడం, గుర్తుంది. మేము గుళ్ళో కూడా చెప్పినాం మేడం, నువ్వే గెలుస్తావని మేము చెప్పినాం.
అది కాదు, గేదెల కోసం దారి లేదని.
వదిలే, కింద పెట్టు.
కింద పెట్టాను.
నేనేమన్నా జగన్?
మేడం అసెంబ్లీలో కూడా ఫస్ట్ కడప నీళ్ళ వసతి అడిగింది.
అవును.
ఆ,
ఇప్పుడు ఏంటంటే నిన్న
ఆ.
నువ్వు రావు.
నిన్న డిఆర్సీ మాట్లాడినాడు మేడం, చూడండి చెయ్యండి అని చెప్పేసి వరదరాజురెడ్డి అన్న మాట్లాడినాడు నిన్న. ఆదినారాయణ ఉండదమ్మా, మీరు అప్లై చేసుకోవాలి, వ్యాపారం చూపించాల. లోన్లు అంటే బ్యాంకులలో డబ్బులు ఇస్తే తీసుకొని పోమని కాదు, మళ్ళీ దాన్ని కట్టాలా. అంటే కట్టడం అంటే దానికి నువ్వు అట్లా కాదమ్మా, ఇది ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది అన్న అంటారు. అట్లా ఉండదు. ప్రసన్నంగా అనుకో, అప్లై చేయొచ్చు, దానికి సంబంధించిన పేపర్లన్నీ పెట్టాలా. లోన్ ఇప్పించడం అంటే నువ్వేదో నా దగ్గరకు వస్తే బ్యాంక్ వాళ్ళకి చెప్తే అదిగో ఆమెకు 1 లక్ష ఇచ్చే అంటే ఇయ్యరు. మళ్ళీ నేను కట్టాలా లక్ష? ఏం వ్యాపారం? నేను ప్రతి ఒక్క వారము 2 సార్లు ఒక డివిజన్కి పోతున్నాను, 2 డివిజన్లకు పోతున్నాను. మీకు అందరికీ తెలుసా, మన కడప స్వచ్ఛ కడప అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ చేస్తాను అనమాట. సో పొద్దున్నే 5 గంటలకే 6 గంటలకే మనము డివిజన్లో తిరిగి ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయి, కమిషనర్ని, పోలీసు వాళ్ళని, ఎలక్ట్రికల్ వాళ్ళని, శానిటైజేషన్ వాళ్ళని, సచివాలయం వాళ్ళని అందరినీ తీసుకొని మనము 6 గంటలకే పోయేసి వీధి వీధి తిరిగి అక్కడున్న సమస్యలు రాసుకొని అక్కడి నుంచి 3 నుంచి 4 రోజుల లోపల పెద్ద ఎత్తున పనిచేసే వాళ్ళందరినీ దింపి ఆ యొక్క ఏరియా క్లీనింగ్ ప్రోగ్రామ్ అనేది చేసాం. దాని పేరు మన కడప స్వచ్ఛ కడప. ఇది కంప్లీట్ గా కడప ఎమ్మెల్యే చేసే పని. ఓకే, మన ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇప్పటికి 3 డివిజన్లు వెళ్ళాం మనం. అందులో భాగంగా నేను ఈ డివిజన్కి వస్తాను. వచ్చినప్పుడు అక్కడికక్కడే మీకు కావాల్సిన క్లీన్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఇంటి ముందే పోతున్నాయి, అవే క్లీన్ చేయిస్తామమ్మా. అవి ఎట్లా పోవాలా ఏంది అని చెప్పేసి
మాకు రోడ్లు వేయండి స్వామి, ఏం
ఆ పైపు దగ్గర అదే కదా నువ్వు అడిగింది, అదే ఇస్తా.
నా నిమిషం అరవద్దన్నమ్మా.
అవునమ్మా, ఇక్కడ రోడ్లు పడాలా గుర్తుంది నాకు.
మ్యామ్ మ్యామ్ ఓకేనా? సైడ్ వచ్చేయండి మా, సైడ్ వచ్చేయండి.
మా సైడ్ రండి మా మీరు.
సైడ్ అన్న, మీరు వచ్చేద్దాం లోపలికి మీరు వచ్చేయండి. నా ఇంట్లోకి
నిమిషం.
మా కొంచెం సైడ్ వచ్చేయండి, ఇస్తారు.
ట్రై పెద్దన.
Okay madam, side.
మనము శాలువాలు మానేద్దాం అబ్బా.
మా సైడ్ రండి మీరు. మేడం,
ఏం చేయాలి, పంచాలి మళ్ళా మీకు.
మేడం, మేడం
ఎవరైనా ఉంటే చెప్పు, నేను ఇస్తా.
కొంచెం.
పట్టుకోనా పట్టుకో మేడం. ఓకే. అందరు వచ్చినారు. ఓకే.